Welcome to RK Kanna creations. Friends, మరి ఒంగోలు జాతి న్యూ కేటగిరి విభాగానికి పనికొచ్చేటటువంటి గిత్తలు వచ్చేసి జత మీద అమ్మకానికి అయితే రావడం జరిగింది. ఒకటి వచ్చేసి 61 సైజు, మరొకటి వచ్చేసి 62 సైజులో ఉంటాయని చెప్తున్నారు రైతు. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా మంత్రాలయం మండలం సోలాలి గ్రామం నుంచి రైతు ఈరన్న గారు అమ్మకానికి పెట్టారు. ఒకటి వచ్చేసి కడలేసి నెల అవుతుందంట, మరొకటి వచ్చేసి సంవత్సరం అవుతుంది కడలేసి అని చెప్తున్నారు రైతు. మరి వీటి రేటు వివరాలు కానీ వీటికి సంబంధించి ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నేరుగా రైతు దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. 8897951950 అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు ఈరన్న గారు మీకు అందుబాటులో ఉంటారు. ఫ్రెండ్స్, మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన RK కన్నా క్రియేషన్ యూట్యూబ్ ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంటుంది వీడియోలో, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు.
దుడ్లు పాపికి చూడలే.
హా.
3 రూపాయలు ఇచ్చానే.